నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారతదేశాన్ని ఈ తుర్కీలు ఆక్రమించడానికి వచ్చినప్పుడు నిజంగా కూడా అందమైన ఊరి పేర్లను గలీజ్ గలీజ్గా మార్చేసిండ్రు. ఉదాహరణకు మన భాగ్యనగరాన్ని హైదరాబాద్గా మార్చేసిండ్రు. ఇలా చాలా ఉన్నాయి. అలా ఉన్న పేర్లను మార్చి పాత పేర్లు అంటే హైదరాబాద్ని మళ్ళీ భాగ్యనగరంగా మార్చాలి, ఇలాంటి కోరిక చాలా మందిలో ఉంది. అలాంటి కోరిక ఉన్న వాళ్ళందరి కోరిక నెరవేరిందట ఉత్తరప్రదేశ్లో. ఎక్కడ ఏం జరిగింది అంటే ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్ జిల్లాలో ఉన్న జలాలాబాద్ పట్టణం పరశురాంపురిగా మార్చారు. జలాలాబాద్ పట్టణం పేరుని పరశురాంపురిగా మార్చారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రాతిపదికన కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తన సమ్మతిని తెలిపింది. ఈ విషయంలో జారీ చేసిన ఉత్తర్వుల్లో ఈ పేరు మార్పుకు భారత ప్రభుత్వానికి ఎటువంటి అభ్యంతరం లేదని, రాష్ట్ర ప్రభుత్వం అవసరమైతే గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పబడింది. నిర్ణయం తర్వాత కేంద్ర వాణిజ్యం పరిశ్రమల శాఖ సహాయ మంత్రి Pilibhit M P Jitin Prasad social media platform ఎక్స్లో ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లోని జలాలాబాద్ పేరును పరశురాంపురిగా మార్చడానికి అనుమతి ఇచ్చినందుకు హోంమంత్రి amit shahకు హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రధానమంత్రి narendra modi, ముఖ్యమంత్రి yogi adityanathకి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు, అభినందనలు. మీ మార్గదర్శకత్వం, నాయకత్వంలో తీసుకున్న ఈ నిర్ణయం మొత్తం సనాతన సమాజానికి గర్వకారణమైన క్షణాన్ని ఇచ్చింది అంటూ ప్రధానమంత్రి narendra modi, హోంమంత్రి amit shah, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanathకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా భగవాన్ పరశురాముడికి సంస్కరించి ఇది సనాతన సమాజానికి గర్వకారణమన్నారు. పరశురాముని కృప వలనే ఈ పవిత్ర కార్యం సాధ్యమైందని ఆయన అన్నారు. ఈ పేరు మార్పు ప్రతిపాదనను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం జూన్ ఇరవై ఏడున కేంద్ర ప్రభుత్వానికి పంపడం గమనార్హం. దీనిపై హోంమంత్రిత్వ శాఖ కూడా ఆమోదం తెలిపింది. నిజంగా కూడా అంటే భాగ్యనగరం లేకపోతే ఇప్పుడు ఇక్కడ చెప్పినట్టు పరశురాంపురి, ఇలాంటి పేర్ల వల్ల నిజమైన మన చరిత్ర మన పిల్లలకు తెలుస్తుంది. అసలు నిజంగా భారతదేశంలో ఇప్పటికీ కూడా ఆ ముస్లిం రాజులు, ఆ ముస్లింలకు సంబంధించిన పేర్లతో ఎందుకు ఇంకా ఊళ్ళ పేర్లు ఉన్నాయనేది నాకైతే అర్థం కాదు. వాళ్ళు ఈ దేశాన్ని ఆక్రమించడం కోసం, ధర్మాన్ని నాశనం చేయడం కోసం శతవిధాల ఎన్ని విధాల ప్రయత్నాలు చేశారని తెలిసిన తర్వాత కూడా ఆయా ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయా జిల్లాల పేర్లు, ప్రాంతాల పేర్లను మార్చి అసలు భారతదేశ సంస్కృతి సాంప్రదాయానికి నెలవైన వాళ్ళ పేర్లను ఎందుకు పెట్టట్లేదు, ఆ దిశగా ఎందుకు అడుగులు వేయట్లేదు అనేది నాకు తెలియదులే. కానీ ఈ జలాలాపూర్ని పరశురాంపూర్గా మార్చడం అయితే నాకు చాలా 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 ఆనందాన్ని ఇచ్చింది. త్వరలోనే మన హైదరాబాద్ని భాగ్యనగర్గా మార్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. భాగ్యనగరం అని పిలవడంలో ఎంత హ్యాపీ ఉంటుంది కదా, ఇక్కడ ఉన్న వాళ్ళంతా భాగ్యవంతులే.
హైదరాబాద్ నిజంగా నాకు నచ్చదు. హై భాగ్యనగరం అనే పేరు రావాలి. ఇలా చాలా ఉన్నాయి. వరంగల్కో పేరుంది, ఖమ్మంకో పేరుంది. వీటన్నిటిని కూడా మార్చి మనం కోరుకునే పేర్లు, మన సనాతన ధర్మానికి భారతీయతకు ప్రాధాన్యతనిచ్చే పేర్లు రావాలని మనస్ఫూర్తిగా మనందరం కూడా కోరుకుందాం. అండ్ పరశురాంపూర్గా ఆ ఊరి పేరు మార్చడానికి కారణమైన అక్కడ ముఖ్యమంత్రికి, అలాగే దీనికి ఒప్పుకున్న అంటే ఎవరైతే పర్మిషన్ ఇచ్చారని చెప్తున్నారో కేంద్ర హోంమంత్రికి, అలాగే ప్రధానమంత్రికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే వాళ్ళకు ఒక విజ్ఞప్తి కూడా, ఇలా ఈ దేశాన్ని కబలించడానికి వచ్చిన ముస్లిం రాజుల పేర్లతో కానీ వాళ్ళు పెట్టిన పేర్లను కానీ వెంటనే తీసేసి సనాతన ధర్మానికి ఆనవాళ్ళుగా, అలాగే భారతదేశ స్వతంత్రం కోసం పరితపించిన వాళ్ళు కానీ భారతదేశాన్ని ఆ ధర్మ ఆ హిందూ రాష్ట్రంగా లేకపోతే ఆ ఒకడి కబంధ హస్తాల్లోకి వెళ్లకుండా ఉండేందుకు పాటుపడిన వాళ్ళ మహానుభావుల పేర్లు కానీ పెట్టాలని, ఆ దిశగా అడుగులు వేయాలని R Voice వేదికగా మీ అందరి తరపున మనందరి తరపున కోరుకుంటున్నాను. మరి అవునంటారా కాదంటారా? మీరు కోరిక కూడా అదేనా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R Voice, R Voice Political అండి, రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్కి కొండంత అండ. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అలాగే ఆర్థికంగా కొంతకాలం పాటు ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. త్వరలో ఆఫీస్ తీసుకోవాలి అనుకుంటున్నాం. అవన్నీ జరగాలంటే మీరు అందించే ఆర్థిక సహాయం మాత్రమే మాకు చాలా వరకు చేదోడుగా ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా సహాయం చేయండి. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నాం, మాలాంటి ఛానల్స్కి యాడ్స్ ఇవ్వండి అని. ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ కూడా చాలా బాగుంటుంది, ఇంతకంటే ఏం చెప్పలేం. యాడ్స్ కోసం సంప్రదించాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.